సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం పంటపాలెం గ్రామంలో ఉన్న మండల పరిషత్ పాఠశాలలో చిల్డ్రన్స్ డే వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా త్రిబుల్ ఎఫ్ పామాయిల్ పరిశ్రమ సిబ్బంది విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది చిల్డ్రన్స్ డే వేడుకలు ఈ పాఠశాలలో ఘనంగా జరుగుతాయని, పాఠశాలకు మౌలిక వసతులు కల్పించడంలో సహకరిస్తున్న ట్రిపుల్ ఎక్స్ సిబ్బందికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ట్రిపుల్ ఎఫ్ డీజీఎం శేఖర్ రెడ్డి మాట్లాడుతూ జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని చిల్డ్రన్స్ డేగా జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. చిల్డ్రన్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, క్రీడా పోటీల్లో విజేతలకు అతిథులు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు రావి విజయ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు పల్లంరెడ్డి శ్రీధర్రెడ్డి, శ్యామరెడ్డి, చెంగారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసిన త్రీ ఎఫ్ ఇండస్ట్రీస్ డీజీఎం శేఖర్ రెడ్డి గారికి, అలాగే గ్రామ పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారికి, ఎంపీటీసీ సభ్యులు విజయకుమార్ రెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన ఇతర గ్రామస్తులకి మరియు గ్రామ ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారాలు, పిల్లలకి నా ఆశీర్వాదాలు. ఈ రోజు ముఖ్యంగా మనం బాలల దినోత్సవం కార్యక్రమం ఎంతో ఘనంగా ఇది ఒక పండగగా మన మన స్కూల్లో ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా త్రీ ఎఫ్ వారి సౌజన్యంతో ఈ స్కూల్లో ఆటల పోటీలు అన్ని నిర్వహించి వాళ్ళకందరికీ ప్రైజులు ఇవ్వడం జరిగింది. త్రీ ఎఫ్ కంపెనీ ఈ స్కూల్కి అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో వాళ్ళు కంప్యూటర్ గానీ అన్ని ఈ స్కూల్కి అమర్చారు. ఏది అడిగినా మనకి త్రీ ఎఫ్ ఇండస్ట్రీస్ వారు స్కూల్ మేనేజ్మెంట్ తో వాళ్ళ మేనేజ్మెంట్ తో మాట్లాడి త్రీ ఎఫ్ ఇండస్ట్రీస్ వారు ఎక్కువ సహాయం చేస్తున్నారు. అలాగే ఈ కంపెనీని, ఈ స్కూల్ ని మన జెమినీ ఎండి ప్రదీప్ చౌదరి గారు కూడా సందర్శించి ఆయన కూడా ఎంతో సంతోషపడి స్కూల్కి అడిషనల్ బిల్డింగ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ బిల్డింగ్లు కూడా మన రామ్మోహన్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ తీసుకుంటే అవుతుంది పని, అవి కూడా కట్టించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ స్కూల్కి అవసరమైన మౌలిక వసతులు కల్పించడానికి అందరూ ఈ స్కూల్లో చదువుకున్న విద్యార్థులు, మేమందరం కూడా ఇక్కడే చదువుకున్నాం కాబట్టి ఏ ఏ విషయంలో స్కూల్కి ముందుండి అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.